అబ్రహాము పుట్టక మునిపే లేవి అబ్రహాము గర్భంలో ఉండట. అబ్రహాము దశమ భాగములు ఇస్తున్నప్పుడు అబ్రహాం మనవడు కూడా అసలు లేవి లేవి లేడుగా, అబ్రహాము అప్పుడు పుట్టలేదుగా, కానీ అబ్రహాము గర్భంలో ఉన్నాడట. అబ్రహాము గర్భంలో ఉండి అబ్రహాం ఇస్తున్నప్పుడు లేవి కూడా ఇచ్చాడట. అబ్రహాం ఇచ్చినప్పుడు లేవి ఎక్కడున్నాడు? గర్భంలో ఉన్న గర్భంలో ఉండి మెల్కీసెదెక్కు దశమ భాగాలు ఇచ్చాడట. అసలు మెల్కీసెదెక్ ఎప్పుడు, లేవి ఎప్పుడు? అబ్రహాము కాలంలో పరిచర్య చేసిన వాడు మెల్కీసెదెకు. మరి లేవీ కాలంలో లేడు, మరి లేవీ కాలంలో లేడు, కానీ అబ్రహాము కాలంలోనే మెల్కీసెదెక్, అబ్రహాము కాలంలో మెల్కీసెదెక్కి లేవీ దశమ భాగాలు ఇచ్చాడట. ఎట్టిచ్చాడు? అబ్రహాము గర్భంలో ఉన్నాడు. Praise the lord. నువ్వెన్ని తరాలకు ఆశీర్వాదం కాబోతున్నావో చెప్పనా? నీ కొడుకు, నీ కొడుకు, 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 యెహోవా ఆశీర్వాదం వెయ్యి తరాల వరకు ఉంటుంది. నువ్వొక్కడి విత్తే విత్తనం, నువ్విచ్చే దశమ భాగం నీ పితరుడు, నీ కుమారుడు, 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 నీ గర్భంలోండి రాబోయే వెయ్యి తరాల వరకు ఆశీర్వాదం వెళ్తుందండి. అబ్రహాము దశమ భాగం ఇస్తే, అబ్రహాము దశమ భాగం ఇచ్చినప్పుడు ఎప్పుడో నాలుగు తరాల తర్వాత పుట్టిన మెల్కీసెదెకు, నాలుగు తర్వాత నాలుగు తరాల తర్వాత పుట్టిన లేవి అట మెల్కీసెదెకు కానుక ఇచ్చాడట. అసలు మెల్కీసెదెకు ఎవరో లేవి లేవికి తెలియదు, కానీ అబ్రహాం గర్భంలో ఉండి ఈయన కూడా ఇచ్చాడట. అలాగే మనలను దేవుడు తన కుమారులుగా స్వీకరించాలనుకొని, ఎవరెవరిని తన కుమారులుగా స్వీకరించాలనుకుని, మీ అమ్మకు పుట్టిన వాళ్ళందరూ దేవుని కుమారులు కాదు, మీ ఇంట్లో పుట్టిన వారందరూ దేవుని కుమారులు కాదు, నువ్వు కన్న వాళ్ళందరూ దేవుని కుమారులు కాదు. ఒక్కడికి మారు మనసు లేదు, నీ పిల్లలకి లేదు, నీ భర్తకి లేదు, నువ్వు మాత్రం దెయ్యంలాగా వచ్చి కూర్చుంటావు. ఎందుకు బాబా భక్తి? నీ భర్త ఏడి, నీ పిల్లలేరి, నీ కోడలు లేరి, నీ కుమార్తె లేరి? వాళ్ళు దేవుని కుమారులు కావద్దా? దేవుని ఏర్పాటు లేదా?
దేవుడు ముందుగానే నిర్ణయించాడులే, నువ్వేం చేస్తావు? దేవుడు ముందుగానే నిర్ణయించాడట. ఆయన ఎవరెవరినైతే తన కుమారులనుగా స్వీకరించాలనుకున్నాడో, కుమారులుగా స్వీకరించడం అంటే అర్థం ఏంటి? దేవుడు తన మహదైశ్వర్యానికి, తన మహిమకు ఎవరిని వారసులను చేయాలనుకున్నాడో వాళ్ళందరినట జగత్తు పునాది వేయబడక మునుపే తన అద్వితీయ కుమారుడైన క్రీస్తులో వారిని ఏర్పరచుకొని యేసులో వారిని పెట్టేశాడట. యేసయ్య సిలువ వేయబడిన రోజున ఆయన నిన్ను కూడా దాంట్లో చూశాడు. హల్లెలూయా. క్రీస్తులో నిన్ను ఏర్పరచుకున్నాడు. యేసయ్య మరణించిన రోజున, సిలువలో శ్రమ పొందిన రోజున నేను కూడా అక్కడ ఉన్నాను, నేను కూడా అందులో ఉన్నాను, నీవు అందులో ఉన్నావు. ఆ దేవుని ఏర్పాటు. దీన్ని ఎంతమంది నమ్మగలరు? దేవుని అనంత జ్ఞాని, ఆయన బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంత దొడ్డవి, ఎంత ఆశ్చర్యకరాలు, వాటిని ఎవడెవరిస్తాడండి? మన దోష శిక్ష మనము భరించలేమని మనలను క్రీస్తులో ఏర్పరచుకొని క్రీస్తు సిలువ వేయబడిన రోజున మనలను కూడా అందులో చూశాడు తండ్రి. యేసులో మనం ఉన్నాం. Praise the lord. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? మరి అక్కడ ఇంకో మాట కూడా రాయబడింది కదా, రోమా ఆరు ఆరులో, రోమా ఆరు ఆరులో ఇంకో మాట కూడా రాయబడింది. క్రీస్తుతో కూడా మనం సిలువ వేయబడటమే కాదు, క్రీస్తుతో కూడా మన ప్రాచీన స్వభావము, చెప్పండి.
ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
హలో, నువ్వు నమ్ము కొడుకా, నువ్వు నమ్ము. ఈ స్వభావాన్ని విడిచిపెట్టలేనని నువ్వు అనుకుంటున్నావు కదూ, ఈ పాపము మానలేకపోతున్నానని నువ్వు అనుకుంటున్నావు కదూ, ఈ ఆలోచన సర్లే, ఈ మాట తీరు, ఈ నడవడిక నా నుండి దూరం కావట్లేదని అనుకుంటున్నావు కదూ. ఒకటి గుర్తుంచుకో, యేసయ్య సిలువ వేయబడినప్పుడు, యేసయ్య సిలువ వేయబడినప్పుడు ఆయనతో పాటు నిన్ను కూడా దేవుడు సిలువలో తండ్రి ఏర్పరిచి ఆయనలో నిన్ను ఉంచాడు. నీవు కూడా ఆయనతో సిలువ వేయబడ్డావు. ఇంకొకటి, నువ్వు నిగూఢంగా నమ్ము, నిగూఢంగా నమ్ము. యేసయ్యతో కూడా సిలువ వేయబడినప్పుడు నీ ప్రాచీన స్వభావం కూడా, చెప్పండి, సిలువ వేయబడింది.
సిలువ వేయబడింది. నువ్వు నమ్మాలి దాన్ని అంతే. నువ్వు పస్కాను ఆచరిస్తే ఇప్పుడు నీలో పులిపిండి ఉండకూడదు. పులిపిండి ఎలా ఉంటుందండి? పులిపిండి ఆల్రెడీ నీ ప్రాచీన స్వభావాన్ని పులిపిండి పస్కా పండుగ రోజునే యేసుతో కూడా సిలువ వేయబడింది. నీలో లేదనుకో అంతే. ఆ పాత స్వభావం నాలో లేదనుకో, లేదు లేదు లేదు, అలా కోప్పడే తత్వం నాలో లేదు, అలా మాట్లాడే తత్వం నాలో లేదు, అలాంటి స్వభావం ఎవరో నువ్వు పోయింది. మాటి మాటికి మాటి మాటికి క్షణ క్షణం, మాటి మాటికి క్షణ క్షణం, మాటి మాటికి క్షణ క్షణం, ఆ స్వభావం నాలో లేదు. అలా కోపడే స్వభావం, అపార్థం చేసుకునే స్వభావం, అనుమానించే స్వభావం, ఘర్షణకు కాలుదువే స్వభావం నాలో లేదు, నాలో లేదు. యేసుతో కూడా అది సిలువ వేయబడింది, యేసుతో కూడా సిలువ వేయబడింది. నా ప్రాచీన స్వభావం, అసూయ, ద్వేష, కోపం, మత్సరాలతో నింపబడిన నా ప్రాచీన స్వభావం యేసుతో కూడా సిలువ వేయబడింది, అది నాలో లేదు. యేసుతో కూడా సిలువ వేయబడింది, అది నాలో లేదు. యేసుతో కూడా సిలువ వేయబడింది, అది నాలో లేదు, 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 లేదు అని నువ్వు దాన్ని ఉచ్చరిస్తూ హృదయమందు విశ్వసించు, నోటితో ఒప్పుకో. హృదయమందు విశ్వసించు, నోటితో ఒప్పుకో. హృదయమందు విశ్వసించు, నోటితో ఒప్పుకో. హృదయమందు విశ్వసించు, నోటితో ఒప్పుకో. పులిపిండి లేని వ్యక్తి అయిపోతావు. అప్పుడు జరిగే పండగే పులియని రొట్టెల. అప్పుడు నీ ప్రాచీన స్వభావం అంతా పాతి పెట్టబడింది. పస్కా పండుగ రోజున యేసు మన కొరకు చనిపోయాడు, మనము కూడా యేసుతో కూడా సిలువ వేయబడ్డాం. పస్కా పండుగ రోజున యేసయ్య మన ఉగ్రతను భరించాడు, మన ప్రాచీన స్వభావం కూడా ఆయనతో కూడా సిలువ వేయబడింది. ఇక పస్కా పులియని రొట్టెలు ఆ తెల్లారే, ఆ తెల్లారు కాదు, మనకేమో మధ్యరాత్రి ప్రారంభం అవుద్దండి. ఏంటి దినం, కొత్త దినం మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? రాత్రి పన్నెండు గంటలకి. కానీ యూదుల కాలమాన ప్రకారం సూర్యాస్తమయంతో స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు ఎప్పుడు సూర్యాస్తమయంతో స్టార్ట్ అవుతుంది. సూర్యాస్తమయంతో సూర్యుడు అస్తమించాడంటే ఆ దినం నూతన దినం ఆరంభమైందని అర్థం. వాళ్ళకి నూతన దినం ఆరంభమైంది. మనకేమో మధ్యరాత్రి స్టార్ట్ అవుద్ది, వాళ్ళకేమో సూర్య. ఈ బైబిల్ అంతా యూదుల కాలమాన ప్రకారం రాయబడింది. ఆ రకంగా చూస్తే యోహాను సువార్తను లూకా సువార్తను మనం అర్థం చేసుకుంటే యేసు ప్రభు వారు సిలువ వేయబడిన రోజు సరిగ్గా గురువారం సాయంత్రం ఆయనకు సమాధికి అప్పగించబడ్డాడు.
మన లెక్క ప్రకారం వచ్చేసరికి అది మనకు శుక్రవారం అవుతుంది. ఆ లెక్కలు మనకొద్దు, కానీ వాటిని అలా ఉండనిద్దాం, వాటిని అలా ఉండనిద్దాం. ఎందుకంటే మహా పండుగకు ముందు దినం అన్నాడు. యేసయ్యను సిలువ వేసింది మహా పండుగకు ముందటి దినం. మరి అది ఏ దినం అవుతుంది? యేసయ్యను సిలువ మీద నుండి దింపింది ఎప్పుడు? విశ్రాంతి దినమునకు సిద్ధపరచు దినము. విశ్రాంతి దినమునకు ముందటి దినం సిద్ధపరిచే దినం శుక్రవారం. సిద్ధపరచు దినం, విశ్రాంతి దినానికి ముందు దినం సిద్ధపరిచే దినం. సిద్ధపరిచే దినానికి ముందు ఏంటి? లేఖనములు లోతుకెళ్ళేటప్పుడు చాలా నిగూఢమైన సత్యాలు బయటకు వస్తాయి. స్తోత్రం చెప్పండి. ఏది ఏమైనా యేసు మన కొరకు మృతి పొందాడు. స్తోత్రం చెప్పండి. యేసు మన కొరకు మృతి పొందాడు. యేసు మనకు సదా సజీవుడై లేచాడు. ఆయన మరణించిన రోజున మనము ఆయనతో కూడా సిలువ వేయబడ్డాం. ఆయన మరణించిన రోజున మన ప్రాచీన స్వభావం కూడా ఆయనతో, ఇక స్వభావం మనలో లేదు అని నోటితో ఒప్పుకోండి. నేను అలా చేయలేను, అది నా స్వభావం లేదు, నేను రక్షింపబడ్డాను, నా స్వభావం క్రీస్తుతో కూడా సిలువ వేయబడింది, ఆ వ్యభిచారపు స్వభావం సిలువ వేయబడింది, ఇక నాది నాలో లేదు అని నోటితో ఒప్పుకోండి, హృదయమందు విశ్వసించండి. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి ఇకప్పుడు నీలో పులిని పులిసిన పిండి ఉండదు. జరిగే పండగ పేరేంటంటే పులియని రొట్టెల. ఆ రోజు నీ పాప జీవితం అంతా పులిసిన పిండంతా సమాధి చేయబడుతుంది. నీవు మరొక నూతన జీవితాన్ని ఆరంభిస్తావు. అదే పులియని రొట్టెల పండగ, అదే పులియని రొట్టెల పండగ. ఇంకొక ఐదు పండగలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే ఈ గుడ్ ఫ్రైడే లోపు, ఈ శుభ శుక్రవారానికి ముందు లోపు ఒక పండగ, ఒక పండగ, ఒక పండగ. అందులో అది ఛాయ, ఇది నిజ స్వరూపం. ఎలా అయ్యింది? లేఖనాలు ధ్యానిస్తూ దేవుని చిత్తమైతే మిగిలిన ఐదు పండగలు కూడా మనం ధ్యానిద్దాం. అవన్నిటిలో ఎవరు కనబడుతున్నారు మనకు ఆ పండగలన్నిటిలో? క్రీస్తే. Praise the Lord. ఈరోజు పులి అని రొట్టెల పండగ గురించి అర్థమైంది. ఎంతమందికి అర్థమైంది?